రంజాన్ వేళ నిరుపేదలకు భోజన విరాళం divyang rakshak foundation నూతన సంకల్పం. divyang rakshak foundation ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ఈ కార్యక్రమాలకు స్ఫూర్తి పొంది కనిగిరి వాస్తవ్యులు ఎస్కే జమీలా మరియు హసీనా గారు రంజాన్ శుభ సందర్భాన్ని పురస్కరించుకుని నిరుపేదలు మరియు దివ్యాంగులకు సహాయం చేసే మంచి కార్యక్రమాన్ని చేపట్టారు. పొదిలి పరిసర ప్రాంతాలలో తిరుగుతున్న నిరుపేదలకు సౌకర్యవంతమైన భోజన ఏర్పాటును చేశారు. రంజాన్ సందర్భంగా చేసిన ఈ సేవా కార్యక్రమం ఎంతో మందికి ఊరటను కలిగించింది. భోజనం అందుకున్న నిరుపేదలు తమ కోసం ఈ కార్యక్రమం నిర్వహించినందుకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ మహత్కార్యంలో divyang rakshak foundation founder Narasimharao, Anjaneyulu, Radha, Brahmareddy, Srinu తదితరులు పాల్గొని తమ సహాయాన్ని అందించారు. సమాజంలో ఈ తరహా సేవా కార్యక్రమాలు మరింత విస్తరించాలని ఆకాంక్షను వ్యక్తం చేశారు. సేవా కార్యక్రమాల ద్వారా సమాజంలో మార్పు తీసుకురావాలనే లక్ష్యంతో ముందుకు సాగుతున్న divyang rakshak foundation కార్యకలాపాలు అభినందనీయమైనవని, భవిష్యత్తులో మరింత మంచి మంచి కార్యక్రమాలు ప్రేరణ పొందాలని ఆశిద్దాం. రంజాన్ వేళ నిరుపేదలకు భోజన విరాళం divyang rakshak foundation నూతన సంకల్పం. divyang rakshak foundation ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ఈ కార్యక్రమాలకు స్ఫూర్తి పొంది కనిగిరి వాస్తవ్యులు ఎస్కే జమీలా మరియు హసీనా గారు రంజాన్ శుభ సందర్భాన్ని పురస్కరించుకుని నిరుపేదలు మరియు దివ్యాంగులకు సహాయం చేసే మంచి కార్యక్రమాన్ని చేపట్టారు. పొదిలి పరిసర ప్రాంతాలలో తిరుగుతున్న నిరుపేదలకు సౌకర్యవంతమైన భోజన ఏర్పాటును చేశారు. రంజాన్ సందర్భంగా చేసిన ఈ సేవా కార్యక్రమం ఎంతో మందికి ఊరటను కలిగించింది. భోజనం అందుకున్న నిరుపేదలు తమ కోసం ఈ కార్యక్రమం నిర్వహించినందుకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ మహత్కార్యంలో divyang rakshak foundation founder Narasimharao, Anjaneyulu, Radha, Brahmareddy, Srinu తదితరులు పాల్గొని తమ సహాయాన్ని అందించారు. సమాజంలో ఈ తరహా సేవా కార్యక్రమాలు మరింత విస్తరించాలని ఆకాంక్షను వ్యక్తం చేశారు. సేవా కార్యక్రమాల ద్వారా సమాజంలో మార్పు తీసుకురావాలనే లక్ష్యంతో ముందుకు సాగుతున్న divyang rakshak foundation కార్యకలాపాలు అభినందనీయమైనవని, భవిష్యత్తులో మరింత మంచి మంచి కార్యక్రమాలు ప్రేరణ పొందాలని ఆశిద్దాం.